కన్నీటితో తడిసిన చరిత్ర మనది. కానీ ఆ కన్నీళ్ల వెనుక కసి ఉంది, కాంతి ఉంది. స్వయం పాలన కోసం ఆరాటపడిన వీరుల గాథ మనది. మట్టిలో కలిసిపోయిన మహానుభావుల కల ఇది. బ్రిటిష్ సంకెళ్లను తెంచి తల ఎత్తుకు నిలిచిన జాతి మనది. ఈ ప్రస్థానంలో ఎన్నో మలుపులు, మజిలీలు, కానీ గమ్యం మాత్రం ఒక్కటే, సర్వ స్వతంత్ర భారతం. ఈరోజు ఆ ప్రస్థానాన్ని గుర్తు చేసుకుందాం. ప్రతి గుండెలో దేశభక్తిని నింపుకుందాం. 1947కి ముందు భారతదేశం యొక్క పరిస్థితి ఏంటో చూద్దాం. 1947కి ముందు మన భారతదేశం మీద 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళ పాలన ఉండేది. 18వ శతాబ్దం చివరిలో ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపారం పేరుతో వచ్చి క్రమంగా దేశాన్ని ఆక్రమించి అప్పట్లో మన దేశంలో మనకే పాలన చేసే హక్కు లేకుండా మన భూములను, పంటలను, వనరులను అన్నీ బ్రిటిష్ వాళ్ళ చేతుల్లోకి తీసుకున్నారు. అప్పట్లో జీవితం చాలా కష్టంగా ఉండేది. రైతులు తమ భూములపై పంట పండించినా దానిని తాము తినే హక్కు లేకుండా బ్రిటిష్ ప్రభుత్వం పన్నులు వసూలు చేసేది. పేదలు అప్పుల పాలయ్యి ఆకలితో చనిపోవాల్సి వచ్చేది. 1943లో బెంగాల్లో వచ్చిన కరువుతో అక్కడ లక్షలాది మంది ఆహారం లేక చనిపోయారు. అలాగే భారతీయులపై అన్యాయం చేసే చట్టాలు ఉండేవి. ఉదాహరణకు మనం స్వేచ్ఛగా మాట్లాడినా, సమావేశం పెట్టినా దానిని బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించేది. మన సొంత ఉత్పత్తులపై పన్నులు వేసి బ్రిటన్ నుండి వస్తువులు కొనాలని బలవంతం చేసేది. మన కళలు, సంస్కృతి, భాష ఇవన్నీ నెమ్మదిగా దెబ్బతిన్నాయి. పాఠశాలల్లో బ్రిటిష్ విధానంలోనే విద్య ఉండేది. కనీసం దేశభక్తి గురించి కూడా చెప్పేవారు కాదు. స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహానుభావులు. మన దేశానికి స్వాతంత్ర్యం సాధించడానికి చాలా మంది త్యాగాలు చేశారు. ప్రతి ఒక్కరూ ఒకే విధంగా పోరాడలేదు. కొందరు శాంతియుతంగా మార్గం ఎంచుకున్నారు, మరికొందరు ఆయుధాలతో పోరాటం చేశారు. మహాత్మా గాంధీ అహింస సత్యాగ్రహం మార్గంలో స్వాతంత్ర్యం కోసం పోరాడారు. ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల ద్వారా ప్రజలను ఒక్కటిగా చేశారు. జవహర్లాల్ నెహ్రూ భారత జాతీయ కాంగ్రెస్ నాయకుడిగా ఆధునిక భారత నిర్మాణం కోసం కృషి చేశారు. సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజ్ ఏర్పాటు చేసి సాయుధ పోరాటం ద్వారా స్వాతంత్ర్యం తెచ్చే ప్రయత్నం చేశారు. భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ వీరు యువకులకు ప్రేరణగా నిలిచారు. బ్రిటిష్ పాలనలోని అన్యాయాలకు వ్యతిరేకంగా నిలిచి ప్రాణాలు త్యాగం చేశారు. ఇవాళ మనం చెప్పుకునే స్వాతంత్ర్యం వెనుక వేలాది మంది యోధుల యొక్క రక్తం, చెమట, కన్నీళ్లు ఉన్నాయి. స్వాతంత్ర్యం తరువాత భారతదేశం మార్పు. 1947 ఆగస్టు 15న పండిత్ నెహ్రూ ట్రిస్ట్ విత్ డెస్టినీ ప్రసంగంతో భారతదేశం స్వేచ్ఛగా మారింది. కానీ స్వాతంత్ర్యం వచ్చిన వెంటనే సవాళ్లు కూడా వచ్చాయి. పాకిస్తాన్ విభజన, శరణార్థుల సమస్య, ఆర్థిక వెనుకబాటు. కానీ మన దేశం ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకు సాగింది. మొదటిది ప్రజాస్వామ్య వ్యవస్థ ఏర్పాటు అవ్వడం.
రాజ్యాంగం రాసి అందరికీ సమాన హక్కులు ఇవ్వడం, వ్యవసాయం, పరిశ్రమలు, విద్య, విజ్ఞానం, రక్షణ రంగాల్లో పురోగతి సాధించడం. ఇస్రో అంతరిక్షంలో అడుగుపెట్టి మంగళయాన్, చంద్రయాన్ లాంటి విజయాలు సాధించింది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, వైద్య రంగాల్లో కూడా మన పేరు ప్రపంచానికి తెలిసింది. ఆనాటి త్యాగాలకు, ఈనాటి స్వాతంత్ర్యానికి వారసులం మనం. మన త్రివర్ణ పతాకం చాటి చెప్పే స్ఫూర్తిని నిత్యం మన గుండెల్లో నిలుపుకుందాం. సాహసం, శాంతి, శ్రేయస్సులకు అది ప్రతీక. రేపటి భారతావని మన చేతుల్లో ఉంది. అడుగడుగున అభివృద్ధి, అణువణువున ఆత్మగౌరవం. ప్రగతి పదంలో పయనిస్తున్న మన దేశాన్ని మరింత ఉన్నత శిఖరాలకు చేర్చడం మనందరి బాధ్యత. ఐకమత్యం మరియు కృషితో అద్భుతాలు సృష్టించగలం. జై హింద్, జై జై భారత్.